ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రంజాన్ పర్వదిన సందర్భంగా మండల కేంద్రంలోని జామీ మసీద్ వద్ద శనివారం సాయంత్రం జామీ మసీద్ సదర్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు వైరా ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 41 రోజులు దీక్ష చేసి దీక్షా విరమణ చేసిన ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మతాలను, అన్ని వర్గాలను సమదృష్టితో చూస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మసీద్ committee president Sheikh Muniruddin, vice president Sheikh Shafi, ప్రధాన కార్యదర్శి షేక్ యాకూబ్ పాషా, సెక్రటరీ ఎండి యాకూబ్ అలీ, కోశాధికారి షేక్ సర్దార్, కమిటీ సభ్యులు షేక్ షంషుద్దీన్, కాంగ్రెస్ ముస్లిం మైనారిటీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పూవాళ్ళ దుర్గాప్రసాద్, మండల అధికారులు MRO Sampath Kumar, MPO Ravindra Kumar, CIB Tirupati Reddy, SIN Rajaram, మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
لك صمت وبك آمنت وعليك توكلت فتقبل مني.
الرحمن الرحيم. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم. راضية مرضية. سمع الله لمن حمده. الله أكبر.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా నెల పొడుపు వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నెల పొడుపు వచ్చేంత వరకు అత్యంత భక్తి శ్రద్ధలతో మరి వీళ్ళు ఈ రంజాన్ మాసం అంతా కూడా కఠోరమైనటువంటి దీక్షలు చేస్తూ పక్కా ఉపవాసంతో, అంటే చాలా చోట్ల మీరు చాలా మతాలలో కూడా చూస్తూ ఉంటాం, వాళ్ళు ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళైనా తాగుతారు, కానీ ఒక్క చుక్క నీళ్ళు కూడా తాగకుండా ఉదయం తెల్లవారుజాము నుంచి మొదలు పెట్టుకుని సాయంకాలం వరకు కూడా కఠోరమైన దీక్ష చేసి మేము చేస్తున్నటువంటి ఈ దీక్ష, మేము ఈ 30 రోజులు కష్టపడి చేసేటటువంటి దీక్ష వల్ల ఈ దేశం మొత్తం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, అందులో మేము కూడా ఉండాలని, అందరూ కూడా కుటుంబాలన్నీ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ దీక్ష చేస్తారు. ఈ దీక్షతో సంవత్సర కాలం పాటు వాళ్ళ ఆనందోత్సవాలలో ఉండడం కోసమే అందరూ సుభిక్షంగా ఉండాలని ఈ దీక్ష చేస్తున్న ముస్లిం సోదరులందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఒక్కరోజు పండగ చేసుకోవటం కాదు, మంచి నీళ్లు కూడా ముట్టకుండా, తినాల్సిన టయానికి అన్నం తినకుండా ఈ సమాజం మంచిగా ఉండాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని అల్లాని వేడుకుంటూ ఈ కఠోరమైన దీక్ష చేసిన ముస్లిం సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి వారి కుటుంబాలకి అల్లా మంచి ఆయురారోగ్యాలు కల్పించాలని, వారు మంచిగా మనస్ఫూర్తిగా వాళ్ళందరి కుటుంబాలు బాగుంటున్నట్టుగా, ముస్లిం సమాజం, ముస్లిం సోదరులు అందరూ కూడా మంచిగా ఉంటున్నట్టుగా వాళ్ళందరినీ కూడా అల్లా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా మరోసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.